హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. నేను ఈరోజు మళ్ళీ బియ్యం పిండితో ఒక tiffin చేస్తున్నాను. ప్రాసెస్లోకి వచ్చేద్దామా? ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒకటి పెద్ద సగం దాకా నీళ్ళు పోసుకున్నాను. ఒకటి పెద్ద సగం వాటర్ తీసుకుంటే సేమ్ క్వాంటిటీ అండి. అలాగే ఒకటి పెద్ద సగం బియ్యం పిండి తీసుకోవాలి. నేనైతే ఆ వాటర్లో సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఒకటి పెద్ద సగం బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. దీన్ని లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది మనకు సాఫ్ట్గా అవుతుంది. ఈ tiffin వచ్చేసి మనం హ్యాండ్స్తో చేసుకోవాలి కాబట్టి ఇలా వేడి చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది. ఈమేంటిదిరా బాబు ఎప్పుడు బియ్యం పిండితోనే tiffin అంటుంది అనుకుంటున్నారా? కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆవిరి ఆవిరి చేసుకోవడానికి ఒక ప్లేట్ మీద ఆయిల్ రాసేసుకొని ఇప్పుడు మనం ఉండలుగా చుట్టు పెట్టుకుంటున్న పిండి ఉంటుంది కదా, దాన్ని మన చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇలా పొడుగ్గా అనుకోవాలి. ఇది ఏ షేప్లోనన్నా చేయొచ్చండి, రౌండ్గా చేయొచ్చు, పెద్దగా చేయొచ్చు. చిన్న చిన్న పిల్ల మా పిల్లలైతే దీంతో ఫుల్గా ఆడుకుంటారు అసలు. ఈ tiffin పేరేంటో మీకు తెలుసా? మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. ఈ tiffin పేరు అయితే తాలికలు అంటాం మేమైతే. మీరేమంటారో కూడా కింద కామెంట్ బాక్స్లో తెలపండి. ఆన్ చేసి ఆవిరి చేసుకోవడానికి వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ పెట్టేసుకున్న వెంటనే మనం చేసిన కుడుములు ఉంటాయి కదా, తాలికలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకొని ప్లేట్ని కవర్ చేసేయాలి. మొత్తం ఆవిరి అనేది బయటికి పోకూడదు. చూసారా, తాలికలు రెడీ అయిపోయాయి. ఇది మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. దీన్ని అయితే నేను ఒక స్తంభాలంలో తీసుకున్నాను. దీన్ని కొంచెం విడివిడిగా చేసుకున్నాను. ఒకసారి కూడా నేను తాలికలు మళ్ళీ చేసి లిడ్ పెట్టేశాను. ఈలోపు పక్కన బాండీలో పల్లీలు వేయించుకుంటున్నాను. నేనైతే ఇందులో పల్లీల పొడి వేస్తానండి. కొంతమంది నువ్వులు పల్లీలు మిక్స్ చేసి వేస్తారు, విడిగా నువ్వులతో కూడా చేస్తారు. నేనైతే పల్లీలతోనే చేస్తాను. కొంచెం కారం, ఉప్పు, పల్లీలు, అలాగే కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మళ్ళీ అదే బాండీలో two tablespoon of oil వేసాను. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ నేను సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇది బాగా కలపాలి. ఈలోపు పక్కన తాలికలు కూడా రెడీ అయిపోయాయి. అందులో కొంచెం పసుపు వేసి కలిపాను పక్కన. ఇందులోకి కొంతమంది మెంతెం కూర కూడా వేస్తారండి. మెంతెం కూర కూడా అవైలబుల్గా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, అందుకని వేయలేదు. తాలికలు రెడీ అయిపోయాయి. దాన్ని కిందికి దించేసి పల్లీల పొడి వేసి బాగా కలుపుకున్నాను. నేనైతే హ్యాండే యూజ్ చేశానండి, చల్లగా ఉన్నాయి కాబట్టి హ్యాండ్ యూజ్ చేశాను. Please like, share and subscribe my channel Vathsalya Advithi Vlogs.